కానీ ఇవాళ పిల్లలు అమ్మ నాన్న తిడితే సూసైడ్, ఫెయిల్ అయితే సూసైడ్, జాబ్ దొరకకపోతే సూసైడ్, ఎక్కడైనా ఆయనకి ప్రాబ్లం వస్తే suicide. Suicide last option. Suicide మార్గం లేదు, మార్గం తీయాలే. ఎంత దౌర్జన్యం ఛత్రపతి శివాజీ మహారాజ్ సమయంలో ఉండే తమ్ముళ్ళారా. ఎవరైనా ఔరంగజేబ్ సైన్యంకి దొరికితే తల నరికేది. అట్లాంటి సమయంలో కూడా యుద్ధం చేసిండు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. కానీ ఇవాళ ప్రతి ఒక్క యువకులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సావాలంటే మాతో కలవండి, ఒక మంచి చావు మీకు ఇస్తాం మేము. ఎవరికైనా చావాలంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో మీరు పోవండి. ఎట్లా సావాలే వాళ్ళు మీకు నేర్పిస్తారు తమ్ముళ్ళారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా తయారు చేసేది ఒక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తమ్ముళ్ళారా. ఎంతో మంది ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడి నుంచి వచ్చినా అదే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నుంచి వచ్చిన మనకు ప్రధానమంత్రి దొరికిండు నరేంద్ర మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్క యువకులకి, సావు మార్గం లేదు. సావాలంటే దేశం గురించి చావండి, ధర్మం గురించి చావండి, మన ఫ్యామిలీ గురించి కష్టపడండి. అదే అంటారు దానికి హిందూ అంటారు తమ్ముళ్ళారా. అదే విధంగా ఇవాళ మనం ఒక సంకల్పం తీసుకుందాం. సంకల్పం తీసుకునే ముందు నేను మా రాజ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదం చెప్తా ఫస్ట్. ఆయన సాయి కుమార్కి, సాయి కుమార్ మొత్తం టీం కూడా నేను ధన్యవాదం చెప్తున్నా. సాయి కుమార్కి మన రాజ్ కుమార్ గారు ఒక మంచి సపోర్ట్ చేసిండు, ఒక మంచి విగ్రహంని ఆయన ఏర్పాటు చేసి ఇచ్చిండు. అదే విధంగా మన రాజ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు, ఇంకొక విగ్రహం కూడా మేము మెయిన్ డిస్ట్రిక్ట్ లో కూడా ప్లాన్ చేస్తాం. యావత్ భారతదేశంలో హిందువులు ఉన్నారంటే ఆయన వల్లనే. లేకపోతే ఒక మాట అంటారు ఛత్రపతి శివాజీ మహారాజు గురించి చాలా మంది ఈ కవియోలు, काशी की कला जाती, मथुरा मस्जिद होती, अगर शिवाजी ना होते तो हर हिंदू की सुन्नत होती। ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే ఆ ఔరంగజేబు సైనికులు ప్రతి ఒక్క హిందూని పట్టుకొని కన్వర్షన్ చేసేది. ఒకవేళ ఆ సమయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మన